అకాల వర్షంతో నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులను పరామర్శించారు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం షారాజుపేట, టంగుటూరుతో పాటు పలు గ్రామాలలో కురిసిన అకాల వర్షాల వల్ల వరి పంటలు, మామిడి, సపోటా తోటలను, కూలిన ఇళ్లను సందర్శించి నష్టపోయిన రైతులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు పరామర్శించారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావుకి ఫోన్ చేసి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరారు. సంబంధిత అధికారులకు ప్రత్యేక దృష్టితో ప్రతి రైతు యొక్క నష్టపోయిన పంటను, తోటలను నష్టం అంచనా వేయాలని ఆదేశాలిచ్చారు. కౌలు తీసుకుని వ్యవసాయం చేసిన రైతులు కన్నీరు మున్నీరు అవుతుంటే బిర్లా ఐలయ్య ఓదార్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసానిచ్చారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.